హాయ్ ఫ్రెండ్స్, టుడే అయితే నేను ఉప్మా చేస్తున్నాను, దొడ్డు ఉప్మా. ఆనియన్, మిర్చి, గార్లిక్, కొత్తిమీర, దొడ్డు రవ్వ, పల్లీలు. ఫస్ట్గా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ అయితే బౌల్లో వేసాను. ఆనియన్ వేసుకున్నాను. మిర్చి, గార్లిక్, ఇప్పుడు దొడ్డు రవ్వ వేసి దొడ్డు రవ్వ వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ హాట్ వాటర్ పక్కకు పెట్టుకున్నాను. హాట్ వాటర్, సాల్ట్, కొత్తిమీర కలిపేయాలి. ఈ రోజుల్లో అయితే ఎవరో ఏమో అన్నారని మనం బాధపడే కన్నా మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఎవరిని అనకూడదు, ఎవరంటే పడకూడదు. మన పని మనం చేసుకుంటే సరిపోతుంది. ఉప్మా అయితే హాట్ వాటర్లో హాట్ వాటర్ వేసాను. హాట్ వాటర్ వేసి కలిపి చూస్తే దగ్గరకు వచ్చేసింది upma ready. Bye bye friends. Today అయితే ఉప్మా.